మీ విలువ మీరు తెలుసుకోండి. By Success Mantra two one four. ఒక తండ్రి చనిపోయే ముందట కొడుకుని పిలిచి, ఈ గడియారం రెండు వందల సంవత్సరాల క్రితం మీ ముత్తాత వాడినది, ఒకసారి నగల దుకాణానికి వెళ్ళి దీనికి ఎంత ఇస్తారు అని అడుగు అంటాడు. కొడుకు నగల దుకాణానికి వెళ్ళి అడిగితే, ఇది చాలా పాతది కదా, నూట యాభై రూపాయలు ఇస్తామంటారు. అదే విషయం తండ్రికి చెబితే, ఒకసారి పాన్ షాప్ దగ్గర అడిగి చూడు అంటాడు. పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి అడిగితే, ఇది బాగా తుప్పు పట్టింది, పది రూపాయలకు కొనగలం అని చెప్తారు. ఈసారి తండ్రి కొడుకుతో మ్యూజియం దగ్గరికి వెళ్ళి అడుగు అని అంటాడు. వారు అది చూసి, ఇది చాలా పురాతనమైనది మరియు అత్యంత అరుదైనది, ఐదు లక్షలు ఇవ్వగలం అంటారు. అప్పుడు తండ్రి కొడుకుతో ఇలా అంటాడు, ఈ ప్రపంచం చాలా వైవిధ్యమైనది, నీకు ఎక్కడ విలువ ఉండదో అక్కడ ఉండకు. అలా అని వారితో వారి మీద కోప్పడద్దు, వారితో వాదించిన ప్రయోజనం ఉండదు. నీకు తగిన విలువ దొరికిన చోట మాత్రమే ఉండు. కథలో నీతి ఏంటంటే, నీ విలువ తెలుసుకో, తెలుసుకొని జీవితాన్ని గెలుచుకో. Thank you for watching. Please subscribe Success Mantra two one four.